హాయ్ అండి, welcome to my channel. రవ్వలడ్డూ అంటే చాలామందికి ఇష్టం. ఈ రవ్వ లడ్డూని ఇంట్లోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా బాగుంటాయి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాత దానిలోకి నెయ్యి వేడెక్కిన తర్వాత పది వరకు జీడిపప్పులు అయితే వేసుకుని, మన ఇష్టం జీడిపప్పులు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకుని దోరగా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని దోరగా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే పెనంలోకి మనం ఏ గ్లాస్ అయితే కొలత తీసుకుంటామో ఆ గ్లాస్తో మన ఇష్టం మనం చేసుకునే రవ్వ లడ్డూలను బట్టి నేను ఇక్కడ టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. రవ్వ, అదే కరాచీ రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వని. ఈ రవ్వని బాగా దోరగా వేయించుకోవాలి. మనకి బాగా రెడ్డిష్ అవసరం లేదు, కానీ సిమ్లో ఉంచి నెయ్యి ఇదైతే సరిపోతుంది. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. ఈ నెయ్యి అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనకి సిమ్లో ఉంచి ఈ విధంగా వేపుకోవాలి. మనకి నోట్లో వేసుకుంటే కొంచెం కరకరలాడాలి. ఆ టైప్లో వచ్చిన తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వను అనేది మనం పక్కన పెట్టాలి. తర్వాత దీనిలోకి మనకి స్వీట్నెస్ కోసం ఒక గ్లాస్తో మనం ఏ గ్లాస్తో అయితే నూక తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార కూడా వేసుకోవాలి. ఇక్కడైతే మనం టూ గ్లాసెస్ నూక తీసుకున్నాం కాబట్టి టూ గ్లాసెస్ పంచదార వేసుకుంటాము. తక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. గ్లాసు అలాగే గ్లాసులో సగం వరకు మనం మిక్సీ జార్లో వేసుకొని అందులో మూడు యాలకులు స్మెల్ కోసం అలాగే ఫ్లేవర్ కోసం వేసుకొని వాటిని ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా నూకలో వేసేసుకోవాలి. మనం ముందుగా వేపు పెట్టుకున్న నూకలో మొత్తం పొడంతా వేసేసుకున్న తర్వాత దీనిలోకి మనం విడిగా పెట్టుకున్న ఏదైతే సగం పంచదార ఉందో దాన్ని అలాగే డైరెక్ట్గా వేసుకోవాలి. అవి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి షుగర్ తక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్ వేసుకున్నప్పుడు సగం అయితే మనం మిక్సీ పట్టుకొని మిగిలిన సగం ఇలా పంచదారగా వేసుకుంటే మనకి తినేటప్పుడు రవ్వలడ్డూ చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా మొత్తం అంతా మనం మొత్తం మిక్స్ మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి గోరువెచ్చటి పాలైతే వేసుకొని ఇలా ఉండల్లాగా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా మనకి చక్కగా బాగా ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ
మనకి లడ్డూలు చుట్టుకోవడానికి మనకి బాగా వచ్చిందా లేదా కన్సిస్టెన్సీ చూసుకొని మనం అక్కడితో ఆపేయాలి. ఈ విధంగా మనకి లడ్డూలు అవుతున్నాయా లేదా చూసుకొని మనం లడ్డూలు అనేది ప్రిపేర్ చేసుకోవడమే. ఎక్కువ పాలు ఒకేసారి పోసేసుకుంటే మనకి నూక అనేది కొంచెం మెత్తగా అయిపోతుంది. అలాగే మనకి ఉండ కూడా విడిపోతూ ఉంటుంది. కరెక్ట్గా మనం చూసి వేసుకుంటే ఈ విధంగా మనకి చక్కగా లడ్డూలు అనేవి బాగా వస్తాయి. మనం ముందుగా పిల్లలు కొంతమంది జీడిపప్పులన్నీ తినరు కాబట్టి ప్లెయిన్ లడ్డూలు కొన్ని చేసుకున్న తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పులు కూడా కొంచెం రవ్వలో ఇలా వేసేసుకొని ఇలా ఈ విధంగా కూడా రవ్వలడ్డూ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఈ రవ్వలడ్డూ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో మనకి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అనమాట. ఈజీ ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఈ రవ్వ లడ్డుని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.